పోయిన సంవత్సరం 2024 మార్చిన Assistant Director of Agriculture Department వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక ఫేక్ సర్టిఫికేట్స్తో జాబ్ సంపాదించుకొని జాబ్ చేస్తున్నాడు ఏఈఓ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో నరేష్ అనే అతని మీద, కాట్రావత్ నరేష్ అనే అతని మీద అసిస్టెంట్ డైరెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తే, based on that complaint Gadwal town police స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు. అందులో భాగంగా ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ఆదేశాల మేరకు మన టౌన్ సిఐ గారు అండ్ టౌన్ ఎస్ఐ గారు డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి అందులో నిన్న ఈవినింగ్ కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల్ల నాగరాజు అని వీళ్ళిద్దరిని అచ్చంపేటలో వాళ్ళ నేటివ్ ప్లేస్లో, వాళ్ళు పనిచేసే నేటివ్ ప్లేస్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చినాము. ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే యూపీ నుంచి, యూపీ స్టేట్లో ఒకటి ఫరీదాబాద్ గాజీపూర్ యూనివర్సిటీ ఒకటి, దాని పక్కనే హండీ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ నుంచి డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ డిప్లొమా సర్టిఫికేట్ను ఫేక్, అంటే వీళ్ళు ఏది ఎలాంటి అక్కడ చదవకుండానే ఒక ఫేక్ సర్టిఫికేట్ను కొనుగోలు చేసి దాన్ని బేస్ చేసుకొని ఈ ఏఈఓ ఉద్యోగం పొందినట్టు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కన్ఫెస్ చేసిర్రు. Based on their confession proper investigation చేస్తాం. ఇంకా దీంట్లో వీళ్ళిద్దరే కాకుండా ఇంకా కింగ్ పిన్ కూడా, అంటే వీళ్ళకి ఎవరు అమ్మారు, ఈ సర్టిఫికేట్లు ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎట్లా వచ్చిందని డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో ఎవరిని కూడా వదిలిపెట్టరు. ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని ఫిక్సప్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇప్పుడు వీళ్ళిద్దరిని అయితే లీగలైజ్ చేసి కోర్టుకు రిమాండ్ రిపోర్ట్ మొత్తంగా కోర్టుకు పంపుతున్నాము. కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల నాగరాజు లీగలైజ్ చేస్తాం.
సర్టిఫికెట్ ఎవరు ఇచ్చిండ్రు సార్ వీళ్ళకు?
సర్టిఫికేట్ అదే ఆ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చిందని చెప్తున్నారు. మధ్యవర్తి అదే బాలకృష్ణ అని చెప్పారు. ఆయనను ఎంతవరకు ఆయనకు ఎవరు ఇచ్చారు, ఇవన్నీ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి పక్కా కింగ్ పిన్ ఎవరున్నా చివరి దాకా, అంటే యూనివర్సిటీ నుంచి ఎవరు తీసుకొచ్చి వీళ్ళకి ఎట్లా వచ్చినాయి సర్టిఫికేట్స్ అనేది దాని చైన్ ఆఫ్ లింక్ ప్రాపర్ investigation చేసి డెఫినెట్గా అందరి మీద యాక్షన్, లీగల్ యాక్షన్ తీసుకోబడుతుంది. నాగరాజు ఎంట్రన్స్ అటెంప్ట్ చేసిండు ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టే, బట్ జాబ్ రాలేదు. బట్ ఇందులో కీలకంగా ఏంటంటే నాగరాజు మీడియేషన్ చేసి ఆన్ కమిషన్ బేసిస్లో మిగతా వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు ఇప్పించిందని తెలిసింది. దాన్ని బేస్ చేసుకుని ప్రైమా ఫేసి ప్రూవ్ అయింది కాబట్టి లీగలైజ్. ఒక ఫోటో అంటే
సార్.
ఇట్లా చూపించండి సార్.